انا دا دوال موڑ ڏيکيو 1900 رات تي ڏيکيو 1900 ڏيکيو اور ياڙي آڻڻ پيڙن ڏوكو انا پيڙ اوسان انا پيڙ اوسان ڏسو وائس انا راجي ڪردين ڏسو

আঙ্গনা অঙ্গনে পাম্প করছে বিক্রি বাকি আছে আর নাও ফিল নাও শিখছারে শিখছারে পুরি চল শিখছারে শিখছারে বিনায়ক মামা পুরো দেখতে ভারি চলছালি হ্যাঁ বিনায়ক মামা వారిని కఠినంగా శిక్షించాలని అంటే వినాయక మండపం వేసిన వారిని కఠినంగా బాలాజీనగర్ గ్రామ పంచాయతీ గత ఫార్టీ ఇయర్స్ నుంచి మేము మా చిన్నతనం నుంచి కూడా మేము వినాయకుడు కూడా ఇక్కడ నిర్మించుకొని వినాయకుని ప్రతి ఇయర్ పెట్టుకుంటున్నాము గత నలభై సంవత్సరాల నుంచి ఈరోజు మా పిల్లలు మాకు పెళ్ళిలే మా పిల్లలు మా ఎత్త అయ్యేదా అయినా కూడా ఈ రోజు వచ్చి అతను ఎప్పుడో ఇల్లు కొన్నా అని చెప్తున్నాడు కానీ మరి ఆయన ప్లేస్ అయినప్పుడు ఇన్ని సంవత్సరాల బట్టి ఎందుకు పోరాటం చేయలేదు నలభై సంవత్సరాల నుంచి మేము పెడుతున్నప్పుడు ఒక్క రోజు రోజు అడగను అతను ఈ రోజు మేము షెడ్ వేసుకునే వచ్చి నా స్థలం మీరు ఎందుకు షెడ్ ఎందుకు వేస్తున్నారు ఎందుకు వేస్తున్నారు కూల కొడతా చేస్తా అని మమ్మల్ని బేరీయడం జరిగింది మేము నాలుగు సార్లు కూడా మేము ఆయనతో మాట్లాడినాం చేసినాం మీకు ఏమైనా కావాలంటే కూడా చూస్తామండి ఇది గుడి కోసం మేము కట్టించామని కూడా అన్నాం కానీ అతను అయినా పట్టించుకోలేదు ఈరోజు వచ్చి ఎవరు లే టైంలో చూసి మూడు మూడు ఇరవై నిమిషాలకు వచ్చి గుడి కూలగొట్టడం జరిగింది కాబట్టి దానికి తగిన చర్య మీరు తీసుకోవాలని మేము గుడి కోసం పోరాటం చేస్తామని కోరుతుంది అది బాలాజీనగర్ గ్రామ పంచాయతీ సంజయ్ నగర్ మేము ఇక్కడ వినాయకుడి యొక్క మండపం ప్రతి గత ముప్పై సంవత్సరాల నుంచి పెడుతున్నాము ఇప్పుడు మేము ఇక్కడ చేసేదాన్ని మేము పెట్టుకున్న వినాయక మండపాన్ని కొందరు దుండగులు వచ్చేసి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కూల్చి గుడిని మొత్తాన్ని కూల్చేసి వెళ్ళిపోయారు కనీసం ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా జేసీబీని మనుషుల మీదకి తీసుకొచ్చేసి తను బెరి మీదికి తీసుకొచ్చేసి వెళ్ళిపోయారు అసలు గుడిని కొట్టడానికి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కాబట్టి మా గుడిని మాకు పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం మాకు కా కానీ ఖచ్చితంగా కొట్టిన వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం మాకు ఖచ్చితంగా తక్షణమే న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాం బాలాజీనగర్ సంజయ్ నగర్లో నాలుగు బజార్లకు ఉన్న నడిబొడ్డులో గత ముప్పై సంవత్సరాల నుండి వినాయక చవితి కావచ్చు శ్రీరామనవమి కావచ్చు గత ముప్పై సంవత్సరాల నుంచి వినాయక చవితి చేరుస్తా గ్రామ ప్రజలు గ్రామ పెద్దల సహకార సహకారంతో గత మూడు నాలుగు సంవత్సరాల క్రితం ప్రజల ప్రజల సహకారంతో వారిచ్చిన చండాలతో పంచలంచలుగా సంవత్సరానికి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అంచెలంచెలుగా మేము వినాయక మండపం నిర్మించుకున్నాం దానికి ఈ రోజున దివ్యల కృష్ణమూర్తి వాళ్ళ కొడుకు మరికొందరు మరికొందరు గుండాలతో వచ్చి వాళ్ళ దైర్యంతో పేక్ పేక్ కాగితాలతో తీసుకొచ్చి ఈ విషయం గత నెల నుంచి అధికారుల దృష్టి వెళ్తే కూడా మేము కూడా అధికారుల దృష్టికి వెళ్ళినాం మీరు రాండి ఏమైనా సామరస్యంగా ఉంటే కొలితీ కొద్దిగానే ఒక నాన్ ట్రైబుల్గా ఈ ఏరియా ఏజెన్సీ ప్రాంతం వన్ సెవెంటీ ట్రైబుల్ ఏ ఏరియాలో ఒక నాన్ ట్రైబుల్ వచ్చి ముప్పై సంవత్సరాల నుంచి కనబడిన వ్యక్తులు ఈ ప్రాంతానికి వచ్చి మా వినాయక వినాయక చదివి వినాయకుడు కడతా ఉంటే వాళ్ళు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వచ్చి గుడి తీయండి అని భేదిస్తూ ఉన్నారు దానికి వన్ సెవెంటీ యాక్టిలో నాన్ ట్రైబుల్కి అలత లేదని చెప్పి మేము మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ ఆగస్ట్ ఈ ఈరోజు మధ్యాహ్నం ఎవరు లేని సమయంలో చూసి జేసీని పట్టుకొని కొంతమందిని కొంతమంది రౌడీ మూకల్ని పట్టుకొని వచ్చి దౌర్జన్యంగా వినాయక మండపాన్ని కోలగొట్టినందుకు మేము బాలయ్య ప్రజల తరఫున ఒక ప్రజాధిపతి తరఫున సేవలను ఖండిస్తాను వారిని కోలగొట్టిన వారిని మరియు వాళ్ళ వెంట వచ్చిన వారిని కృష్ణమూర్తిని వాళ్ళ కొడుకుని సంబంధించిన వచ్చిన ఎవరు వచ్చారో వాళ్ళని కూడా చట్ట ప్రకారంగా వారిని చర్య తీసుకుని వినాయక మండపాన్ని ప్రజలందరూ కులాలకు మతాలకు పార్టీలకు సంబంధం లేకుండా వినాయక మండపం కట్టేంత వరకు న్యాయ పోరాటం చేస్తాం మాకు అందరూ ఈ వినాయక మండపం కట్టించేంత వరకు మాకు సాహసాగాలు అందించమని చెప్పి ప్రజలను నేను కోరుతా ఉన్నాం ఎందుకంటే ఒక హిందూ హిందూ సంప్రదాయ ప్రకారం దీన్ని దీన్ని నాశనం చేయాలి ఒక వినాయక మండపం అంటే గుళ్ళు గోపురాలు మసీదులు కూడా కూలగొట్టని సమయంలో ఒక ఒక మాఫియాతో ఒక కుట్రభంగా ఒక వచ్చి వినాయక మండ మండపం దేనికి మేము ప్రజలందరూ గ్రామ ప్రజలతో తీవ్రంగా కల్పిస్తాను వినాయక మండపం నిర్మించేదాకా మేము ఎఫ్టీ పర్సెంట్ న్యాయవాదాలు చేస్తామని చెప్పి మీడియా ద్వారా మేము మేము వారిని డిమాండ్ చేస్తాము